ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. దర్శిలో రాజ్యాంగ బద్ద విరుద్ధులకు చుక్కలు చూపిస్తున్న స్థానిక పోలీస్ యంత్రాంగం. వివరాల్లోకి వెళ్తే, రేపు నాలుగో తేదీ మంగళవారం నాడు జరిగే కౌంటింగ్ సందర్భ భద్రతా చర్యల్లో భాగంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో one forty four section C R P C thirty act అమలులో భాగంగా సోమవారం సాయంత్రం నుంచే నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్టణంలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో భాగంగా దర్శి నియోజకవర్గం పోలింగ్ సమయంలో జరిగే కొన్ని పరిణామాల ఫలితంగా ముందస్తుగానే తగు జాగ్రత్తలు స్థానిక సంబంధిత అధికారులు తీసుకున్నారు. అన్న దాంట్లో సోమవారం సాయంత్రం నుంచి వారి వృత్తి బాధ్యతా చర్యలు చేపట్టారు. అందులో భాగంగా స్థానిక D S P Ashok Vardhan Reddy, C I Samimulla, S I Suman వారి పర్యవేక్షణలో ముందస్తు చర్యల ఫలితంగా సంబంధిత ప్రధాన పోటీ పోటీ నాయకుల బలాబలావేశాల ప్రయోగాత్మక ప్రదర్శన చేష్టలకు చెక్కు చెప్పే ప్రయాణంలో ప్రకాశం జిల్లాలో ప్రతిష్టాత్మకరమైన మన స్థానిక పోలీస్ యంత్రాంగం చేస్తున్న ప్రయాణం పట్టణ యావన్ మంది రాజకీయ విశ్లేషకులతో పాటు సంబంధిత భక్తులకు ఎలాంటి ఇక్కట్లు కలిగించకుండా స్థానిక అమ్మవారి సేవలకు మరో ఆధ్యాత్మిక సేవలు పరోక్షంగా అందిస్తున్న సంబంధిత పోలీస్ యంత్రాంగం పట్ల డెబ్బై ఐదు శాతం సామాన్య కుటుంబాల్లో జీవించే భక్తులు శాస్త్రీయ నామం రక్షతో రక్షతః అన్న మాట నేపథ్యంలో రక్షణ నిలయంలో ఉండే ఈ రక్షణ బృందం మాకు బంధంగా ఉన్నారని ప్రశంసిస్తున్నారు.